మండలంలోని పలు అభివృద్ధి పనులను రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రారంభించి సంబంధిత నిర్వాహకులకు శుభాకాంక్షలు అందించారు. పూసర్లపాడులో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షలతో నిర్మించిన రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించారు. బందరవానిపేట, కళింగపట్నం మూడు పాయింట్ ఏడు సున్నా కోట్లతో బీటీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. కె మత్స్యలేశంలో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షలతో రైతు భరోసా కేంద్రం భవనంతో పాటు కోకావారి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రెండు పాయింట్ రెండు ఆరు కోట్లతో నిర్మించిన అదనపు భవనాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సమాజాన్ని మార్చేందుకు, సమాజంలో అంతరాలు తగ్గించేందుకు విద్య ఒకటే మార్గమని పేర్కొన్నారు. అందుకే విద్యకు ఇంతటి ప్రాధాన్యం తమ ప్రభుత్వం ఇచ్చిందన్నారు. ఇందుకు అనుగుణంగానే ప్రాధాన్య క్రమంలో విద్య, వైద్య రంగాలకు ఎక్కువ నిధులను బడ్జెట్లో కేటాయించి వెచ్చించామని చెప్పారు. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర దేశంలో కేటాయించిన బడ్జెట్ దుర్వినియోగమైందన్నారు. ప్రభుత్వ విద్యాలయాల అభివృద్ధి, అనంతర నిర్వహణలో తల్లిదండ్రులు, టీచర్స్ కమిటీని ఇందులో భాగస్వాములు చేశామన్నారు. ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి గడిచిన డెబ్బై ఐదేళ్లలో ఎప్పుడూ జరగలేదని మంత్రి ధర్మాన స్పష్టం చేశారు.
త్రిపదే ఓం శాంతి శాంతి శాంతి.
చతుష్పదే.
సహస్రశీరుష విరోహతి ఏతావానస్య మహిమాం అతోధ్యాయాగస్య పురుషః ఆదోऽస్య స్వభూతాని నిత్యం సప్తాస్య.
ఇన్స్టిట్యూషన్, మంచి టీచింగ్ స్టాఫ్, అనుకూలమైన పరిస్థితులు, ఇవన్నీ త్వరగా సమాజాన్ని మార్చి ఈ సమాజంలో ఉండేటువంటి ఆర్థిక అసమానతల్ని, ఈ ఉండేటువంటి హెచ్చుతగ్గుల్ని సమసమాజం ఏర్పడడానికి దోహదం చేస్తుందని మనందరం నమ్మి ఈ ప్రయత్నం చేస్తున్నామని ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. చాలామంది విమర్శలు చేస్తుంటారు, పిచ్చోడు జగన్ అంటారు, సైకో అంటారు కొంతమంది. నిజంగా ఆ విమర్శించిన వాళ్ళకి ఇట్లాంటి జ్ఞానం లేకపోవడం వల్ల సమాజాన్ని మార్చడానికి ఏది సరైన ఆయుధం అన్నటువంటి విషయం తెలియక మన ముఖ్యమంత్రి ఆలోచన చాలా వైడ్ రేంజ్ థింకింగ్. ఇది సంస్కరణ అనేది ఎప్పుడు కూడా వెంటనే ఎవరిని అట్రాక్ట్ చేయదు.
సంస్కరణ ఫలితాలు అందినప్పుడు శభాష్ అతను బాగా చేశాడని అంటారు. సంస్కరణ మొదట్లో కొంత గజిబిజిగానే ఉంటుంది, కొంత తడబాటు పడతారు ప్రజలు. తడబాటు పడాల్సిన పని లేదు. ప్రపంచంలో రుజువైనటువంటి ఒక భావజాలాన్ని తీసుకొని ఇక్కడ అమలు చేస్తున్నాం. అందులో కొన్ని కష్టాలు ఉద్యోగులకి ఉన్నాయి, నేను కాదన్ను. కానీ ముందు సమాజంలో కొంత స్థితి పెరిగినటువంటి వారందరూ ఇంకా స్థితిని పెంచి అభివృద్ధి చేయాల్సినటువంటి వారికి సహాయం అందించడం అనేది సమాజపు గుణంగా ఉండాలి. మనం ఎదిగినాము, మనం కూడా సమాజం సహాయాన్ని తీసుకునే ఎదిగాం. అందరి రక్తాన్ని మనం ఉపయోగించుకునే ఎదిగాం. ఈవేళ మనం కొంత ట్యాక్స్ కట్టే స్థితికి వచ్చాం. మన ట్యాక్స్ మన కోసం రక్తం చిందించినటువంటి సమాజానికి తిరిగి అందించేటువంటి పని తప్పని మనం ఏనాడు అనకూడదని ఈ సందర్భంగా మనం చేస్తాం. ఈ పాఠశాల భవనాలు సమకూరే మంచి ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు మంచి వాళ్ళు ఉన్నారని నాకు చెప్పారు గ్రామస్తులు వచ్చి. లక్కీగా ఈ ఈ పాఠశాల పూర్వ విద్యార్థులు ఒక బలమైన సంఘం కింద ఉంది. వారి సంస్కారానికి నా అభినందనలు. సమాజం అంటే ఇదే, ఒకరికొకరు ఒకరికొకరు తోడ్పాటు ఇచ్చుకుని మిగతా సమాజాన్ని నడిపించే పని చేయాలి. ఈ గ్రామానికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా కార్యక్రమాలను చేశాం. ఎర్రన్న గారు ఇప్పుడే చెప్పారు, మిగతా పెద్దలు కూడా తెలిసినటువంటి విషయాలు ఇవన్నీ. ఇతర ప్రాంతాల్లో ఎక్కడా ఇవ్వనటువంటి కార్యక్రమాల్ని ఈ గ్రామానికి ఇచ్చాం. ఎక్కువగా ఉన్నటువంటి మత్స్యకారుల్ని వారి సమస్యలు పరిష్కరించడానికి పెద్ద ఎత్తున ఇచ్చాం. ఒక పని చేసినప్పుడు ఆ పని ప్రారంభించడానికి వచ్చినప్పుడు సహజంగానే పది మంది పది రకాల పనులు అడుగుతారు. ఎందుకు అడుగుతారంటే వీళ్ళకి చెప్తే అవుతాయన్నటువంటి ఉత్సాహం ఉండడం వల్ల అడుగుతారు. ఇతనికి చెప్పినా ఈ ప్రభుత్వానికి చెప్పినా అవ్వు అని అంటే వాళ్ళకి ఎవరు అడగరు. మాకు అడిగినంత మాత్రాన మేమేమి నిరుత్సాహం చెందము. ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ వస్తాం, కంప్లీట్ చేస్తాం. అన్ని ప్రాంతాల అభివృద్ధికి సరైనటువంటి ప్రాధాన్యతని ఇస్తాం. ఈ ప్రాంతంలో జరిగినటువంటి అభివృద్ధి పనులు గడిచిన డెబ్బై ఐదు సంవత్సరాల్లో, ఈ ఐదు సంవత్సరాల్లో జరిగినవి గడిచిన డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎప్పుడూ జరగలేదని మీకు మనవి చేస్తుంది. రైతు భరోసా కేంద్రం, పంచాయతీకి మంచి సెక్రటేరియట్ బిల్డింగ్, అన్నీ మీకు ఒక హాస్పిటల్ భవనం, ఇప్పుడు ఈవేళ కాలేజ్ భవనం, అన్ని కుటుంబాలకు ఆర్థికమైనటువంటి సపోర్ట్ అందించడం, విపత్తు వలన బీచ్ కొట్టుకుపోతే బీచ్ నిర్మాణం చేయడానికి ఏడు కోట్ల రూపాయలు ఇవ్వటం, ఒక్క ప్రభుత్వ కాలంలో ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడూ ధనం ఖర్చు పెట్టలేదు ఇంకొకరు. ఇవి అందరూ గమనించాలని కోరుతున్నాను. ఇన్ని పనులు చేస్తే మరింత కోపం అయిపోతే మేము ఏం చేయాలి మరి? మీ అందరినీ సంతోషపెట్టడానికి, మీ అందరి అవసరాలు తీర్చి మీరు సుఖమైనటువంటి జీవనాన్ని పొందడానికి, మీ జీవన ప్రమాణాలు పెరగాలని మా ప్రయత్నం నిరంతరం చేస్తూ ఉన్నాం. మీ అందరూ ఆశీర్వదించాలని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మళ్ళీ తేవడానికి. ఇది కొంత ధనికులకి ఇది కోపంగానే ఉంటుంది, ఇది అతి సహజం, హ్యూమన్ సైకాలజీ అది. ప్రభుత్వంలో డబ్బంతా బీద వాళ్ళ కోసం ఖర్చు పెడితే ధనికులు కొంత కోపంగా మాట్లాడతారు. ఆ ధనికుల చేతిలోనే ఈవేళ మీడియా అంతా ఉంది. ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, ప్రింట్ మీడియా ఉంది, ఎగ్జిక్యూటివ్లో పెద్ద ఎత్తున ఉన్నారు, జ్యుడిషియరీలో పెద్ద ఎత్తున ఉన్నారు. అందరూ ధనికులు. ఆ ధనికులు కామెంట్స్ చేస్తారు. దాన్ని తట్టుకొని బీద వర్గాలు నిలబడాలంటే నిలబడడం కష్టమే. తగలబెట్టేస్తున్నారు, తగలబెట్టేసి చూపించమనండి, ఒక్క తప్పు పని చేశామేమో చెప్పమనండి ఎవరైనా. ఇలా ఓవరాల్గా మాట్లాడతారు కానీ ఒక్క తప్పు పని మేము చేసామని చెప్పమనండి. ఇన్ని సంవత్సరాల నుంచి ఇల్లుని మీరు అడుగుతున్నారు, పెద్ద ఎత్తున ఇక్కడ నూట పదహారు ఇల్లు, నూట పదిహేడు ఇల్లు స్థలాలు ఇచ్చి, ఇల్లు శాంక్షన్స్ ఇచ్చి ఇప్పుడు ఇల్లు నిర్మాణం ఈ ఊర్లో జరుగుతుంది. ఎప్పుడు ఎంతకాలం ముందు ఎప్పుడు జరిగింది? కిక్కిరిసినటువంటి ఇళ్ళల్లో, పెరిగిన ఇళ్లతో, పెరిగిన పిల్లలతో అలాగే ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళు. ఎన్ని కార్యక్రమాలు జరిగినాయి. అందుకోసం ధనవంతులు ఏదో మాట్లాడుతున్నారని వాళ్ళ మాయలోనూ మీరు పడకండి. ధనవంతులది వాళ్ళ కోపం ఉంది. చిన్న గొయ్యి రోడ్డు మీద ఉంటే వాళ్ళకి కోపం వస్తుంది. కారు గుతుక్కుమంటే చాలు జగన్మోహన్ రెడ్డిని తిడతారు. ఒక్క ఐదు సంవత్సరాలు ఆగండిరా అన్నీ చేసేస్తామని అంటే వద్దు, వీళ్ళకి ఎవరికి ఏమి ఇవ్వద్దు అని అంటారు. పూటకు తిండి లేక, చదువుకునే స్కూల్ లేక, ఉండడానికి ఒక ఇల్లు లేక, ధరించడానికి ఒక బట్టలు లేక, డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా బాడపడుతున్నవాడిని పట్టించుకోకుండా మనం ఉండగలమా? అది ప్రజాప్రభుత్వాలకి సాధ్యమేనా? అందుకోసం ఇవన్నీ ఒక భావజాలానికి సంబంధించింది. దయచేసి ఇది అర్థం చేసుకొని మిగతా విశాల భావాలు కలిగిన వాళ్ళందరూ అండగా ఈ ప్రభుత్వానికి నిలబడాలని కోరుతూ, ప్రిన్సిపల్ గారు, ఉపాధ్యాయులు ఈ పాఠశాలలో ఉండే విద్యార్థులను చక్కగా తీర్చిదిద్ది మీకు అవసరమైనటువంటి ఇతర సదుపాయాలు కల్పించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మంచి ఫర్నిచర్ పెట్టిద్దాం, సమయం చూసుకొని అన్ని రకాలుగా ఈ ప్రాంత విద్యార్థుల్ని తీర్చిదిద్దండి అని వారిని కోరుతూ, ఇప్పటికే వారు చేస్తున్నటువంటి కృషికి నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ నమస్కారం.